మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఇంక 7 అయితే అయిందనమాట. ఇంక ఇప్పుడైతే ఇంక అన్నం కూర అన్నీ వండేసానండి. ఇంక అంటే మధ్యాహ్నం మిరియాల రసం చేశాను, ఇంకా అదే ఉంది. ఇంక అన్నం అయితే వండేసాను. ఎందుకంటే ఉదయం అది పచ్చడి చేస్తే మంటగా ఉందని ఇంకా బాగా అంతగా తినలేదనమాట. అంటే కొంచెం పచ్చిమిరకాయలు ఎక్కువ అయినాయి అని ఇంకా మరీ మంటగా ఉంది తినలేదని మిరియాల రసం చేశాను. ఇంకా అదే ఉందండి. ఇంక మరింత వండాను సాయంత్రానికి అని కూడా. ఇంకా అదే విధంగా ఒకసారి ఇంకా అన్నం వండేసాను. ఇంకెన్ని చేసినా ఇంకా అందుకని చెప్పి నాకు కింద రాగి జావ తాగాలనిపిస్తుంది. అప్పుడు లేకున్నప్పుడు తెగ తాగేదాన్ని. ఇంక ఇప్పుడు అసలు తాగుదామంటే ఎందుకు తాగాలనిపించలేదు ఈ మధ్య. ఇప్పుడైతే నాకు రాగి జావ తాగాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా అంగన్వాడీలో తెచ్చిన పిండి, అలానే పాలు, అలానే ఆడే బెల్లం ఇచ్చారు కదండి, ఇంకా వాటితో అయితే నేను రాగి జావ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా బావ అయితే ఇంకా పని నుంచి వచ్చేసి స్నానం చేసి పడుకున్నాడండి. చాలా సాలిపోయింది. అలా బయట సైడ్ ప్లాస్టింగ్ అంట, అంటే మొత్తం ఎండలోనే. ఇంక ఇవాళ ఎండ కూడా మామూలుగా కాయలేదండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే బావ అమ్మాయి అయితే నిద్రపోతా ఉన్నారు. 7 అయింది, కొంచెం సాలిపోయినట్టు తలనొప్పిగా ఉంటే పడుకున్నాడు. ఇంకా అందుకని చెప్పేసి నేను రాగి జావ తయారు తాగాలని చెప్పి కాస్తున్నానండి. ఇంకా బావకు కూడా అయ్యే కాస్తాను. ఇంకెందుకంటే పనికెళ్ళి వచ్చారు కదా, ఇంకా రాగి జావ తాగితే చాలా మంచిది అందుకని చెప్పేసి అయితే ఇంకా రాగి జావ అయితే కాస్తున్నాను. ఇది పప్పు పచ్చడి అన్నీ చేసింది మిగిలింది, అందుకని ఈ విధంగా మూత పెట్టేసాను. అలానే టమాటా మిరియాలు వేసి రసం చేశాను. దీంట్లోకి వేడివేడిగా వైట్ రైస్ కూడా వండేసాను. ఇంకా రాగి జావ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంక ముందుగానే పోసేసుకున్నానండి. ఇవి వచ్చేసి పాలన్నమాట. ఇంకంటే అక్కాయి తెచ్చుకుంది, నేనైతే ఇక్కడికి మైగ్రేట్ అయితే కొట్టించుకోవాలండి. ఇది వచ్చేసి బెల్లం. ఇంకా వాటర్ అయితే బాగా మరిగిపోవాలి. ఇంకా వాటర్ అయితే బాగా మరిగిపోవాలి. ఇంక ఏ విధంగా మీరు చూద్దాం, మరిగిపోతున్నాయి కదండి. ఇంకా పిండి అయితే ఉండలేకుండా మొత్తం అయితే కలిపేసుకోవాలా. పిండి అయితే వేసేసుకుందాం. ఇంకా అదేవిధంగా బెల్లం ముక్క వేసుకుంటాను ఒకటి. ఇంకా బెల్లం ముక్కలు అయితే 3 చేసేసి వేసానండి. మరీ మరంత వేసినా ఇంకా అమ్మాయి దగ్గుతూ ఉంటుందని. ఇంకా దీంట్లో అదే విధంగా పాలు పోసేసుకుందాం. ఓరు బుడ్డామా, మనం ఏది చేసుకున్నా దాంట్లో సాల్ట్ లేకపోతే ఆ టేస్టే బాగోదు కాబట్టి కొంచెం సాల్ట్.
మొత్తం అయితే కలిపేసుకొని మరిగిందాక మూత పెట్టేసుకుందాం. అంతలోకి బెల్లం కూడా కరిగిపోద్ది. మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టాం కదా, మరిగిపోతూ ఉంటాయి. సరేనండి, ఇంకా జావ అయితే చేసేసాను. కరెంట్ పోయింది, అంతే చీకటిగా ఉంది. ముందు కెమెరా ఫ్లిప్ అని అందుకని ఇంకా చూపిస్తున్నా. మా అమ్మకి చెమటే చెమటలు. సరేనండి, తెల్లారింది. ఇంక నైట్ అంతా కరెంట్ లేదు. ఒక అరగంట దాకా అయితే చాలా పోరాడి నైట్ కరెంట్ వచ్చింది. ఉదయం లేచి బావ అయితే పనికి వెళ్ళాడు. ఇంక వంట అదంతా చేసుకున్నానండి. ఇంకా <laughs> 6ంటికి లేచింది, 5:30కు లేచిందండి మా మమ్మీ. 5:30కు 5ంటికి లేచి ఆడింది. ఎమ్మటనే నిద్రపోయింది. ఒక గంట 2 గంటలు ఆడింది, 7ంటికి నిద్రపోయింది. ఇప్పుడు లేచింది 9ంటికి లేచింది. పనులు చేయవు నువ్వు, కసుడవా చెప్పు, కసుడవా, గుడ్లు మడతేవా, ఏం నడుచుతున్నా? మమ్మీకి పని చేయవా? నేనేం చేస్తాలే మమ్మీ, పెద్దయినా చేస్తాను, నీకు అన్ని పనులు చేసి పెడతాను అన్నది మమ్మీ. సరేనండి, ఇంకా బావ అయితే ఇంకా అన్నానికి వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా సిమెంట్ పని ఎంతో తేలిక అనుకుంటాం, చాలా కష్టం అండి, సాలిపోయిద్ది. అవుట్ సైడ్ కాబట్టి బావకైతే పాపం చాలా సాలిపోయి ఇంకా పొద్దున వెళ్ళడం అనుకున్నాను, అంటే బాగాలేదు అంటే మామూలుగా బాడీ పెయిన్స్ ఉన్నాయంట, వంగి చేయటం అంట అండి కొంచెం సందులో. ఇంకా నేను వెళ్తాను ఉంటే ఎట్టని చెప్పేసి అయితే ఇంకా బావ అయితే పనికైతే వెళ్ళాడు. ఇంకా అయిపోయినాయి. అత్త వదిన కూడా వెళ్ళిందండి, నాకు తగ్గింది, తను కూడా పనికి వెళ్ళిపోయింది. ఇంక ఇవాళ నేనే ఇటు నేను మా ఇంటి పక్క అక్కయ్య అనమాట ఉంది ఇంటికాడ. ఇంకా మా బుడ్డ చూడండి ఎట్లా చూస్తుందో. ఇంకా మా చిన్నత్తలు అయితే వీళ్ళు వస్తారంట, ఊరికి వెళ్ళారు. చిన్నత్తలు మహేంద్ర వాళ్ళు ఊరికి వెళ్ళారు కదండి. ఇవాళ ఏమన్నా వస్తారేమో చూడాలా. ఇంకా నైట్ అయితే జావ కాసుకొని తాగాను. ఇంకా నాకైతే రాగి జావ అంటే చాలా ఇష్టం అండి. రాగి జావ కానీ సంగటి కానీ. నేను సంగటి మధ్యలో నుంచి తిన్నాను, ఫస్ట్ నుంచి అసలు ఇష్టం ఉండేది కాదు. అమ్మాయిని కన్నాక ఒకసారి సంగటి తిన్నాను, చాలా బాగుందండి. ఇంకా అప్పటి నుంచి అయితే నాకు సంగటి అయితే బో ఇష్టం అనమాట. మా అమ్మాయికి ఎక్కువ రాగి జావ సంగటి ఎక్కువ తిన్నా. అస్వి హాయ్.
హాయ్.
ఏడికి వెళ్ళింది మీ మమ్మీ?
పనికి వెళ్ళింది.
డాడీ?
డాడీ ఆడికి వెళ్ళాడు మరి.
పనికే వెళ్ళాడు.
పనికి వెళ్ళాడా?
వెళ్ళాడమ్మ. స్కూల్ ఓపెన్స్ ఎప్పుడు?
రేపు.
రేపు సోమవారం కదా?
సోమవారం.
రేపు వచ్చే సోమవారం స్కూల్ ఓపెన్ అండి. సోమవారం మంగళవారమా?
మంగళవారం.
మా అమ్మాయి ఒక రోజు రోజు వెనక్కి వేసిద్ది. తర్వాత అక్షయ్ ఆదర్శ్ నువ్వు కూడా పోతున్నావు బడికి?
నాతో పాటు కూడా వస్తాడు వాడు బడికి.
వస్తాడా?
కదండి, ఇంత ఎత్తు పరంజా నుంచి అయితే జాగ్రత్తగా పని చేసుకోవాలి. చూశారు కదా, ఇంకా ఆ విధంగా వెనక ముందు చూసుకుంటా మొత్తం పని చేసేసుకోవాలండి. ఇంక ఈ పరంజా మీద అయితే దానే పా డిస్టర్బ్ చేయకూడదండి. ఇంకా ఎంత ఎత్తు నుంచి పని చేస్తున్నారంటే కదిలికూడదు వాళ్ళని. ఇంకా జాగ్రత్తగా పరంజాలన్నీ వేసుకొని చూసుకుంటా పని చేసేసుకోవాలి. మా పిల్లలు ఇంకా మా వదినైతే పిల్లల్ని ఇంకేడే ఉంది, ఇంక మేము ఇంటికాడే కదా ఏం చేస్తామండి. ఇంకా వాళ్ళు పని చేసేకెళ్ళి బాగుండి చూసుకుంటే చాలు. పరింజ పైనుంచి ఏడు పడతా ఉంటే పిల్లలు చూడకుండా వెళ్తూ ఉంటారు. ఇంకా మనం సిమెంట్ పని అయితే ఇంకా చాలా ఈజీ అనుకుంటాం. ఇంకా ఈజీ అండి. కావాలంటే బయట సైడ్ కట్టాలంటే పరింజాల మీద బో భయం. ఇంకా అంటే వెనక ముందు చూసుకొని కట్టాలి, ఎవరన్నా వెళ్తున్నారా లేదని చూసుకుంటా కట్టాలా. ఎత్తు చాలా ఎత్తులో చేస్తున్నారు వాళ్ళు అయితే. నేను కిందే అనుకున్నానండి, ఇంకా లేకపోతే పైకి వెళ్ళేదాన్ని, మరి అంత పైకి మనం వెళ్ళలేము. ఇంకా వాళ్ళైతే పని చేసి ఇంకా 9ంటికి అయితే అన్నానికి వస్తారండి. ఇంకా టైం కూడా అయింది, ఇంకా ఒక 5 నిమిషాలు అయితే అన్నానికి కూడా వస్తారు. ఇంకా నేనైతే పనులన్నీ చేశాను. ఇంకా నేను దొండకాయ కూరే, మా అక్కయ్య దొండకాయ కూరే, మా అది చెప్పాను కదండి మా ఊరు అక్క ఉందని, అక్కయ్య దొండకాయ ఫ్రై చేసింది, అత్తమ్మ టమాటా కూర ఏదో సంథింగ్ అయితే వండింది అనమాట. ఇంకా అందరం ఒకటే చేసాం. నిన్న అందరం పప్పే చేసామండి. నిన్న కూడా ఏంది అనుకోకుండా కూరలన్నీ కుదురుతున్నాయి, అందరం ఒకేలా చేస్తున్నాం. ఓరు బుడ్డమా, మా బుడ్డమ్మ అయితే బో ఇరుసుకునిద్దండి బాగుంటే. ఓరు బుడ్డమ్మా, పలకవా? పలకి పలకదంటండి, నిద్రపోయి లేచింది. సెల్లుకి వెళ్ళి మాత్రం కన్నార్పదు. నవ్వు నవ్వు నవ్వు, అమ్మా సిగ్గు. అమ్మో అమ్మో అబ్బా దగ్గుతుందండి ఈ మధ్య. మా అమ్మాయి రేపు ఆదివారం పాస్ పాస్ నేను బుడ్డి దగ్గుతున్నా, పాస్ నేనువా? సరేనండి, ఇంకా బావాళ్ళు అయితే ఇంకా వచ్చిన తర్వాత చూపిస్తాను. మాట్లాడు మాట్లాడమా బుడ్డమా. ఏం కాదు బుట్టి, మాట్లాడాలి నువ్వు, అటు ఉండకూడదు. హాయ్ ఫ్రెండ్స్ అనాలి అంటావా? Hi friends, hi friends, నేను వీక్షిక వీక్షిక. సరేనండి, ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు వచ్చేది ఏమేం పని చేస్తాను అయితే ఫుల్ వీడియో నెక్స్ట్ బ్లాగ్ అయితే తీస్తాను, సరేనా? తప్పకుండా చూసేయండి. ఈ మధ్య వీడియోలు ఎందుకు లేట్ అవుతుంది అంటే ఇంక ఇక్కడే డైలీ రొటీన్ వ్లాగ్స్ ఏం చూపిద్దాం, కొత్తగా ఏదైనా చేద్దామంటే రేపు అమ్మాయి ఫంక్షన్ అయిపోయినా కాడి నుంచి కొత్త కొత్త వీడియోస్ అన్నీ ఏ ఒకటి కొత్తగా తీస్తూ ఉంటామండి. సరేనా? చూసిన వాళ్ళు ఖచ్చితంగా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం.